సార్, మీరు ఆ కుటుంబంతో అత్యంత సన్నిహితంగా ఉన్నారు, ముఖ్యంగా kcr గారితో మీకు మంచి పరిచయాలు ఉండే.
ఇది అవసరమా? యా,
సార్, ఎట్లా లేఖ బయటకు వచ్చింది? నిజంగా ఆమె కొన్ని కామెంట్స్ కూడా చేసింది, kcr గారి చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి అంటా ఉన్నారు. మీరు కూడా ఆ కుటుంబంలో దగ్గరగా ఉన్నారు కాబట్టి నిజంగా kcr చుట్టూ దయ్యాలు ఉన్నాయా? ఆ లేఖ ఎట్లా బయటకు వచ్చింది?
ఒకటి, kcr చుట్టూ దయ్యాలుంటే ఒక తండ్రి దయ్యాల బారిన పడితే ఆమె చూస్తూ ఊరుకుంటుందా? ప్రాణాలకు తెగించి ఆ దయ్యాలు నిలగొట్టాలి కదా.
యా.
మరి దయ్యాలు ఉన్నాయని చెప్పి ఊరుకుందేంది? ఆ దయ్యాలు ఎవరో వాళ్ళకు మరి ఏ మంత్రగాన్ని తీసుకపోతే వాళ్ళు పారిపోతాయో, ఏం చేస్తే ఇది అవుతాయో, మళ్ళీ యజ్ఞం చేయాలన్నా యాగాలు చేయాలన్నా, ఆయన యజ్ఞయాగాదులు చేసిన kcrకే దయ్యాలు పడితే ఇంకా మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడున్న ముఖ్యమంత్రి పరిస్థితి ఏంది? మరి ఆయనకే దయ్యాలు పడుతున్నాయి. ఆయనకు కూడా సీనియర్ ఎమ్మెల్యేలతో సీనియర్ మినిస్టర్లతో ఏదో తంటాలు ఉన్నట్టుగా బయట గాసిప్స్ వస్తూ ఉన్నాయి. ఈ రకంగా ముఖ్యమంత్రులుగా చేసినటువంటి వాళ్ళకి దయ్యాలు పడితే రేపు రాష్ట్రాన్ని ఎట్లా పరిపాలించారు? అంతకుముందు జరిగిన మంత్రిమండలి సమావేశాలు అన్నీ గోస్ట్ మీటింగ్సా? అంటే దయ్యాలతో క్యాబినెట్ సమావేశాలు నిర్వహించిండా kcr గారు గతంలో? మీరు ఆలోచన చేయండి.
ఓకే.
రెండోది, దయ్యాలు ఉన్నప్పుడు ఒక కూతురిగా డాడీ అని సంబంధించిన దయ్యాలు ఉన్నాయని మాట్లాడుతున్నావు కదా, ఇమీడియట్ ఇంట్లోకి వెళ్ళి మరి మదర్ ఎట్లుంది, వీళ్ళు ఎట్లున్నారు, ఏం దయ్యాలు, ఆ దయ్యాలను కొట్టేలాగుంటే ఇంత శక్తి నీ దగ్గర లేనట్టే కదా. రాసి ఊరుకుంటే నువ్వు కూతురు ఎట్లయితావు? లేదా ఒక రాజకీయ ఆ పార్టీలో ఉన్న కార్యకర్తవైనా సైనికురాలిలాగా ఉండాలి కదా. మేమందరం కూడా kcr అప్పుడు కాలుకి నొప్పి తగలకుండా ఆయన ధర్నాలు చేసినా ఇవి చేసినా చుట్టూ పోలీసు వాళ్ళు వచ్చినా అడ్డం పడి ఆయనకి ఏం మాత్రం ఏం కాకుండా ఆమరణ దీక్ష తీసుకుపోయేటప్పుడైనా ఎప్పుడైనా అందరం మేమే కదా ఉద్యమకారులము, అందరూ కూడా ఆయనకు అడ్డంగా నిలిచినారు. మరి బయట వేరే ఎవరో వాళ్ళు కొడుకులు, బయట ప్రజలే ఆయనకు కొడుకుల్లాగా బిడ్డల్లాగా ఆయన వ్యవహరించినప్పుడు నువ్వు సొంత బిడ్డవి, మరి ఇవాళ దయ్యాలు పడితే నువ్వు వాళ్ళ పేర్లు చెప్పనీకి ఏం దయ్యం పట్టిందో పేర్లు చెప్పాలి కదా.
సార్, వీళ్ళిద్దరి మధ్యలో గ్యాప్ నిజంగానే పెరిగిందా? అంటే తండ్రి కూతురు లేఖ రాసుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఏం చెప్తారు?
సార్ ఒక ఇవేముండయండి, ఒక మూడు కోణాలు ఉంటాయి. ఒకవేళ నేను అనుకుంటున్నాను, నిన్న డెవలప్మెంట్ దామోదర్ రావు గారు, గండ్ర మోహన్ రావు గారు లాయర్ ఇద్దరు పోయినారు. ఆయన KTRకు క్లోజ్ ఉంటాడు లాయరు. దామోదర్ రావు ఏమో ఫ్యామిలీ మొత్తం వాళ్ళ నేను చెప్పిన కదా బ్యాలెన్స్ షీటు లెక్కలు చూసేటటువంటిది వారు.
ఓకే.
ఆయనకు ఎంపీ సీటు కూడా ఇచ్చారు. ఆయన లెక్కలు చూసినా ఆయనకు ఎంపీ సీటు, గోళీలు అందించినందుకు సంతోష్ గారికి ఎంపీ సీటు, కూతురు అయినందుకు ఈయనకు ఎమ్మెల్సీ, వినోద్ గారు బంధువు అయినందుకు ఆయనకు ఓడిపోయిన ప్లానింగ్ కమిషన్ క్యాబినెట్ హోదా, ఇక కొడుకు రాగానే ఈయనకు అల్లుడు మేనల్లుడు harish rao గారికి ఇవన్నీ జరిగినాయి.
సంతోష్.
మొత్తం తెలంగాణ తెచ్చిందే అసలు మొత్తం వాళ్ళ కుటుంబము వాళ్ళ బంధువుల గురించి తెచ్చినట్టు మాలాంటి ఎంబీసీలకో సంచార జాతులకో ఓబీసీలకో దళితులకో ఇది కాదు తెచ్చింది, యువకులకో విద్యార్థులకో కాదు తెలంగాణ వచ్చింది.
సో ఆర్థికంగా కూడా ఏదో పల్లరాజేశ్వర రెడ్డికి పల్లి బటిలాగా యూనివర్సిటీలు ఇవ్వడం, మల్లారెడ్డి గారికి ఆయనకు ఒక యూనివర్సిటీ, మెడికల్ కాలేజీలు ఇవన్నీ ఇవ్వడం. సో ఈ రకంగా దీని గురించి తెలంగాణ తెచ్చుకున్నట్టు అయిపోయింది. లాస్ట్కి వస్తే తెలంగాణ ఎందుకు వచ్చిందిరా అంటే ఈ ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలా ఇటువంటి యూనివర్సిటీలు డబ్బులు పెట్టి వాటిని ఇంకా డెవలప్ చేయడము, గ్రాంట్స్ ఇవ్వడం కాదు. ఈ ప్రైవేట్ యూనివర్సిటీలు పెట్టి ప్రజల దగ్గర 5 లక్షలు 2 లక్షలు గుంజుకోనికి తెలంగాణ తెచ్చినట్టుంది. పోలీసు వాళ్ళు ఏమో కొట్టిన వాళ్ళనే ప్రమోషన్లు ఇచ్చి వాళ్ళని పెద్ద పెద్ద పోస్టులలో పెట్టేసి తెలంగాణ ఉద్యమకారులు మళ్ళీ పని పడితే పోలీస్ స్టేషన్ల చుట్టూ అటువంటి వాళ్ళ దగ్గరికి పోవడము, మళ్ళీ ఎమ్మెల్యేలేమో బయట పార్టీలలో అప్పుడు ఆ రోజు ఉద్యమ కాలంలో మా ఈపుల మీద లాఠీలు విరగొట్టిన వాళ్ళకి అటువంటి మంత్రులు ఆ రోజు మంత్రులుగా ఉన్న వాళ్ళని ఆ రోజు ఎమ్మెల్యేలుగా తెచ్చిపెట్టుకున్నాడు. ఇటు బంధుప్రీతితో ఇట్లా ఉన్నాడు. ఇది ఈ రోజు చేస్తున్నది ఏంటంటే మళ్ళీ ఒకసారి 10 ఏళ్లలో చరిష్మా తగ్గింది kcr గారికి. ఆమె కూతురు మాటల్లోనే చెప్పాలంటే మాటల్లో పసలేదు ప్రసంగంలో అని చెప్పింది. రెండోది ఆమె మాట్లాడిన అంశాలు, నువ్వు రైతు బంధు బేకార్ అన్నది, మరి పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగిందా, ఏడా తెలంగాణ నెంబర్ 1 అన్నో, గీడనే వికారాబాద్ నుంచి పక్క కొడంగల్కి ఎంతో తేడా ఉంది అని అన్నది.
అవును. అవును. సామాజిక తెలంగాణ.
సామాజిక తెలంగాణ రాలేదు, భౌగోళిక తెలంగాణ వచ్చిందని అన్నది. కార్మికులకు ఏమొరగబెట్టింది అన్నది. అనేక అంశాలు ఆమె మాట్లాడింది. నిన్న సింగరేణి కార్మికులతో మాట్లాడిన సింగరేణి కార్మికులకు కూడా ఏం చేయలేదు అన్నట్టు ఒప్పుకున్నట్టే. అంటే వారి సొంత కూతురు ఆ పార్టీ బీఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్సీయే అది అడ్మిట్ చేస్తున్నప్పుడు ఇక బయట మేము వేరే పార్టీలో ఉండి ఇంకా అనాల్సిన అవసరమే లేదు.
ఇప్పుడు ఆస్తి పంచాయతీ సార్, లేకపోతే పార్టీ పగ్గాలు ఏమో చేతిలో పెట్టాలన్న పంచాయతా?
సో ఆడ 2-3 కోణాలు ఉన్నాయి. ఆస్తి పంచాది డెఫినెట్గా నిన్న వీళ్ళిద్దరు పోవడం వల్ల అది ఆస్తి పంచాదే అని నేనైతే నమ్ముతున్నా.
యా.
ఎందుకంటే నాకు తెలిసిన కాడికి దామోదర్ రావు గారు వారి ఆస్తుల లెక్కలే చూస్తారు కాబట్టి అది ఆస్తి పంచాదే.
ఓకే.
ఆ ఆస్తుల్ని పరిరక్షించుకోవడానికి చట్టపరమైనటువంటి ఏ రకమైనటువంటి పరిరక్షణలు చేయాలో గండ్రమోహన్ రావు గారు లాయర్గా పోయినట్టుగా నాకు అనిపించింది.
ఓకే.
సో రెండోది ఏంటంటే వీరేమో ktr గారికి అతి సన్నిహితంగా ఉంటారు, వారి కుటుంబానికి అతి సన్నిహితంగా ఉంటారు. ఇక ఆస్తుల పంచాదిని ఆమె ఆ రకంగా సెటిల్ చేసుకున్నది కాబట్టి మళ్ళీ ఎంబడే ktr మీద, రేవంత్ రెడ్డి గారి మీద ఆమె విమర్శలు, bjp మీద విమర్శలు చేసింది. మమ్మల్ని కావాలని కేసులు పెడుతున్నారు, మమ్మల్ని కావాలని జైల్లోకి పంపుతున్నారు అని. కావాలని పంపరు కదా, కనీసం అక్కడ ప్రైమాఫేసీ ఉంటేనే ఎఫ్ఐఆర్లు అవుతాయి కదా. ఆ మాత్రం చట్టాలు తెలియదా వాళ్ళకి? లాయర్లు లేరా ఢిల్లీలో? అతిపెద్ద పెద్ద పెద్ద పైసలు ఇచ్చి లాయర్లను పెట్టుకునేటటువంటి వాళ్ళకి తెలియదా? మొదటి నుండి 2, 3 రాజకీయంగా చర్చించాలనుకుంటే మాత్రం దీని వెనుక కాంగ్రెస్ ఉందన్నట్టుగా మాకు భావనలు ఏంటంటే వారి స్టేట్మెంట్స్ ద్వారా తెలుస్తూ ఉంది. దీన్ని రాజకీయానికి ఉపయోగించుకుంటున్నారు బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ ఒకటి.
ఓకే.
రెండోది సందుల సడేమియలాగా ఆమె ఆస్తుల లెక్కలు కూడా తెలుసుకుంటుంది. సో రెండు మల్టిపుల్గా ఉంది, ఇది ద్విగుణాత్మకంగా ఉంది. ద్విగుణం అంటే రెండు రకాలుగా ఉంది, రెండు క్యారెక్టర్లుగా.
పాలిటిక్స్కి వచ్చేసరికి మనం మీరు అనొచ్చు కాంగ్రెస్ పార్టీ ఎట్లా చేస్తుంది, ఇది కొత్త ఏం కాదు. kcr గారు వారి మైండ్ ఇంకా కాంగ్రెస్ భావజాలం అంటే ఆయన సిద్ధాంతం ఏంది, ఆయన యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ నుండి వచ్చినాడు కదా, మరి యంగ్ ఏజ్లో పర్కులేట్ అయినటువంటి సిద్ధాంతం కాంగ్రెస్దే కదా, భావజాలం అంతా. శరీరం ఇవాళ తెలంగాణ ఉద్యమము ఇక్కడ ఉన్నటువంటి ప్రజల కోరిక మేరకు ఆయన వాడిండు, కానీ ఆయన మనస్సు మాత్రం మారలేదు కదా, కాంగ్రెస్దే కదా. దానికి నిరూపణ అంటాం. సరే, కాంగ్రెస్లో గతంలో ఆయన ఏ రకమైనటువంటి ఉద్భవించినాడు, ఆ తర్వాత పార్టీ పెట్టిన తర్వాత మొదటి ఇది పొత్తు టిఆర్ఎస్ పార్టీ 2004లో ఎవరితో పెట్టుకున్నాడు? కాంగ్రెస్తోనే పెట్టుకున్నాడు. అప్పుడు చెత్తగిలా పడిపోయింది కదా కాంగ్రెస్, ఈడ లేదు ఈడ.
Yeah.
సో ఆ రకంగా దాంతో పొత్తు పెట్టుకొని మళ్ళా తర్వాత దాన్ని పక్కకు దన్నేసి మళ్ళీ తెలంగాణలో యూపీఏలో మళ్ళీ పొత్తు పెట్టుకొని మళ్ళీ యూపీఏ ప్రభుత్వంలో కూడా మంత్రి అయిపోయి సోనియా గాంధీ దేవత అని, తర్వాత నేను అమ్మ నాకు తెలంగాణ ఇస్తే నేను నా పార్టీ మూవ్ చేస్తా, నీ పార్టీలకే వస్తా అని కాలు మొక్కి ఫ్యామిలీ ఫోటో దిగి సిరీస్ చూడండి. ఆ తర్వాత పార్లమెంటులో మీరు వ్యవసాయ చట్టాలు తెచ్చినప్పుడు మాకు వ్యతిరేకంగా, అదే రకంగా మనకు ఏది దీని ప్రెసిడెంట్ ఎన్నిక, ఆ తర్వాత యశ్వంత్ సింహ గారు నిలబడ్డప్పుడు, ఆ తర్వాత మార్గరెట్ అల్వా వైస్ ప్రెసిడెంట్ ఎన్నికలలో, ఆ తర్వాత మీరు తీసుకుంటే బెటర్ ఎగ్జాంపుల్ అనేక అంశాలలో పార్లమెంటు బిల్లులతో పాటు ఈ ప్రెసిడెంట్ ఎన్నికలతో పాటు ఈ రకమైనటువంటి అంశాలలో కాంగ్రెస్ పార్టీ ట్రావెల్ అయింది.
Yeah. Yeah.
ఎక్కడ కూడా bjp తో ఒక్కసారి కూడా మాతో అంట కాగలేదు, మమ్మల్ని మెచ్చుకోలేదు. సుష్మా స్వరాజ్ గారు సపోర్ట్ చేస్తే తెలంగాణ వచ్చింది, అయినా ఆయన సోనియా గాంధీ ఇచ్చింది, సోనియానే తెలంగాణ తల్లి అన్నట్టుగా మాట్లాడారు. సో ఇచ్చినామే ఆమె, నేను కొట్లాడి తెచ్చిన అన్నట్టు ఇద్దరు చెప్పుకొని పోయినారు. పోయి తెలంగాణలో ప్రజలు ఏమర్చి ఒకసారి అయ్యిండు 10 ఏళ్ళు తర్వాత ప్రజలు తెలుసుకున్నారు. ఇలా bjp వైపు ఎంపీలను గెలిపించడం, ఎమ్మెల్సీలను గెలిపించడం, ఇప్పుడు అంతా bjp మయం రాష్ట్రం అవుతా ఉంది. ఒకవైపు ఓబీసీలు ఆర్ కృష్ణయ్య, మందకృష్ణ మాదిగ, మాదిగ వర్గీకరణ, అందరూ కూడా అన్ని సామాజిక వర్గాలు bjp వైపు వస్తూ ఉంటే సామాజిక తెలంగాణ అనే అంశం కూతురుతో అనిపించిండేమో kcr అని అనిపిస్తుంది. అంటే bjp ని రెస్ట్రెయిన్ చేయడానికి bjp ఓబీసీలు, ఎస్సీలు అందరి మదిలోకి వెళ్ళిపోతూ ఉంది.
Okay.
సో ఇంకో మీకు చెప్తాను, వారు ఎన్నడూ కూడా ఎంఐఎంతో అంటగాగినారు, కాంగ్రెస్ అంటగాగినారు తప్ప bjp వైపు ఎన్నడూ మాట్లాడలేదు.
Yeah.
ఇంకా ఓవైసీ నా సంకలు ఉండని మా మీద ఇష్టం ఉన్నట్టు గుర్రాగారు. ఇంకా నేను చెప్పాలంటే పాకిస్తాన్లో అసీం మునీర్ ఎట్లయితే కవ్వింపు చర్యలు భారతదేశాన్ని చేస్తున్నాడో, ఆ మధ్యన దేశంలోనే ఉండి ఒక ట్రయేటర్గా, దేశంలో ట్రయేటర్స్ ఎక్కువ ఉన్నారు ఇలాంటి వాళ్ళంతా కూడా, ఈ ఐఎన్సీ కాంగ్రెస్ పార్టీ కానీ వీళ్ళు కానీ, వాళ్ళు మునీర్ అనే ఒక ఏది మన కామెడీ షో చేసేట ఆయనని భారతదేశ ప్రజలు హిందువులని తీవ్రమైన పదజాలంతో దూషించేటటువంటి మునీర్ని పోలీస్ సెక్యూరిటీ పెట్టి ఇక్కడ షో చేయించింది ktr.
యా.
సో అందుకే మేము ఆర్థోప్రాక్సీ, కానీ వాళ్ళు మాత్రం ఆర్థోడాక్స్. ఏది ఐఎన్సి కాంగ్రెస్ వాళ్ళు కానీ, ఇలా ktr కానీ, లేక వారి భావజాలం కానీ మొత్తం వాళ్ళు ఎంఐఎంతో అంటగాగి ఇక్కడ ప్రజల్ని తెలంగాణ దేనికి తెచ్చుకున్నామో ఆ వర్గాలందరినీ విస్మరించి చేసినారు. కవితని ఆ మాటలు మాట్లాడిపించిర్రేమో ఇంట్లోకి వెళ్ళే, కాంగ్రెస్ పార్టీకి దగ్గర అవ్వడానికి ఒక ఫీలర్ వదులుతున్నారేమో అనేది నాకు భావన కలుగుతా ఉంది.
కానీ ఒక నిజంగా kcr కవిత వెనకాల నుండి నడిపిస్తే ఆ తరహాలో కవిత విమర్శలు చేయరు కదా సార్. వాళ్ళ డాడీ టార్గెట్గానే విమర్శలు కనిపిస్తూ ఉన్నాయి కదా.
అంశాలు బీఆర్ఎస్ పార్టీ ఎక్కడెక్కడ ఫెయిల్ అయింది? సామాజిక తెలంగాణ రాలేదు అంటే బీఆర్ఎస్ ఫెయిల్యూర్. అంటే తండ్రిని నువ్వు నన్ను తిట్టుకుంటే ఎల్లు బిడ్డ, నేను ఫెయిల్ అయిపోయినా ప్రజలు నన్ను ఇంట్లో కూర్చోబెట్టారు, ఇప్పుడు బయటకు కూడా వెళ్ళేటట్టు లేను, తిరిగేటట్టు లేను, మరి ఆరోగ్యం సహకరిస్తలేదా, లేకపోతే నిజంగానే ఆయన షేమ్ ఫీల్ అయ్యా, లేకపోతే ప్రజలు నన్ను ఓడగొట్టిరని ప్రజల మీదనే కక్ష కట్టిండా, ఏదో రకంగా ప్రతిపక్ష హోదా ఉండి కూడా రావట్లేదు, అందరు తిడుతున్నారు, మేము సబ్బులు ఉప్పులు కొన్న జీతాలు ఆయన అనుభవిస్తున్నాడు, సౌకర్యాలు ఏమన్నా ఉండాలి గింతనన్నా ప్రజల సొమ్ముతోని జీతాలు తీసుకున్న వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలి కదా. ఇప్పుడు వడగండ్ల వానలు పడుతున్నాయి, ప్రతిపక్ష నాయకుడు తిరుగుతుండు ఆ పొలాల పొంటి, వర్కింగ్ ప్రెసిడెంట్ ఎడ తిరుగుతుండు, అమెరికాలో తిరుగుతుండు, ఆయన ఫామ్ హౌస్లో పడుకున్నాడు.
లేదు. సార్ kcr అనుకుంటాడా మంచో చెడో నా కూతురే కదా నన్ను తిడుతుందని అనుకుంటాడా అట్లా?
డెఫినెట్గా మీకు తెలియదా, ఇప్పుడు ఒకవైపు రమ్యారావు గారు తిట్టినా వాళ్ళు పడతారు, ఎందుకంటే ఆడపిల్లనే కదా, మన ఇంటి పిల్లనే కదా.
మా ఇంటి పిల్లనే కదా.
ఇప్పుడు కవిత తిట్టినా పర్వాలేదు, అందుకే harish rao ని బయటికి పంపలే స్క్రిప్ట్లో, ktr ని బయటికి పంపలే, ఎవరిని పంపిండు, కూతుర్ని పంపిండు, ఆమె తిట్టినా ఏం కాదని. ఆ రకంగా వాళ్ళు తిట్టిపించుకునే కాడ కూడా తన వాళ్ళే ఉండేటట్టు. ఎర్రబెల్లి దయాకర్రావు గారు ఎట్లా తిట్టిరు, అడ్డ గోల్గా అసలు బూతులు తిట్టిండు, ఏడున్నాడు.
అవును. అవును.
సో వీళ్ళు ఏంటంటే తిట్టేకాడ కూడా వాళ్ళే ఉండాలి, వాళ్ళ చుట్టాలు ఇట్టోళ్ళు. ఎందుకంటే ఒక దళితుడు విమర్శ చేసినా, ఒక ఓబీసీ విమర్శ చేసినా భరించరు వాళ్ళు.